నమస్తే అండి, మాది Hanuman wholesale, Vaishnavi complex, shop number 90 అండి. JOY'S TRENDS 1,00,000 మంది మన ఫ్యామిలీ పెరుగుతుందండి, పెద్ద ఫ్యామిలీ అవుతుంది. ఎంతో సంతోషం వచ్చిన రోజులు అన్నమాట ఇవన్నీ. ఇలా లక్షకి 2 లక్షలు కావాలని మేము కోరుకుంటూ మన ఫ్యామిలీలో పెద్ద ఫ్యామిలీ అవుతుంది. మీరు తప్పకుండా చేసుకోండి, ఓకేనా?
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.
Hello friends, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends vlogs. నేను మీ శోభానండి. సో విన్నారు కదా, ముందుగా మన ఛానల్ గురించి మాటలు. మన ఛానల్ పెరిగిపోతుంది, ఫ్యామిలీ పెరిగిపోతుందండి. సో ఇంకా ఇంకా ముందుకైతే మనం వెళ్ళాలి, ఇది అందరి కోరిక, మనందరి కోరిక అనమాట. అండ్ ఇప్పుడైతే మనం హనుమాన్ హోల్సేల్లో ఉన్నాము. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి. షాప్ నెంబర్ 90. మనకి బి బ్లాక్లో అయితే షాప్ అయితే ఉంటుంది. నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే మనం వాచ్ చేసాము. అలానే పెట్టుబడి చీరలు, అలానే మనకి లోపల లంగాలు, జాకెట్ ముక్కలు, లైనింగ్లు, ఫాల్స్. నెక్స్ట్ వచ్చేసరికి అన్ని రకాల వదినమ్మ శారీస్లో కొత్త కొత్త డిజైన్స్, అలానే మనకి షిఫాను, జార్జెట్ 60 గ్రామ్స్, 80 గ్రామ్స్లో లేజర్లో మనకి వచ్చేసరికి ఎప్పుడు కూడా ఒక 50 రకాల డిజైన్స్ అయితే ఉంటాయండి. పెట్టుబడి చీరలు, అలానే బాక్స్ కలెక్షను, వర్క్ బ్లౌజెస్, అలానే మనకి పట్టు శారీస్, అలానే మనకి వచ్చేసరికి ఇప్పుడు మనకి బాగా ట్రెండ్ అవుతున్నటువంటి జిమ్మిచు, ఇలా అన్ని రకాలు మీకైతే అవైలబిలిటీలో ఉంటాయి. కోలాటం చీరలు, అలానే మనకి డిజిటల్స్, సాఫ్టీలు, అన్ని రకాలైతే మనకి ఎప్పుడు కూడా మీకు ఎంత మందికి ఎంత కలెక్షన్ కావాలి అని అయితే మీకైతే ఇవ్వగలుగుతారు, గమనించండి. సో నేను చెప్పేది ఒకటి, హనుమాన్ నుంచి ఇప్పటికే చాలామంది బిజినెస్ స్టార్ట్ చేసి సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారండి. అలానే ఇంకా ఇంకా వీడియోస్ అడుగుతూనే ఉంటారు, మనం కూడా పెడుతూనే ఉంటాం. అండ్ కొత్త వాళ్ళకు కూడా మీకు వీలైతే ఈ షాప్ని సజెస్ట్ అయితే చేయండి.
నమస్తే అండి, మాది హనుమాన్ హోల్సేల్ అండి, వైష్ణవి కాంప్లెక్స్, షాప్ నెంబర్ 90, గుంటూరు అండి. మన దగ్గర అన్ని రకాలు ఉంటాయండి ఐటమ్స్. ఇది షిఫాన్ శారీస్ అండి, చీరా జాకెట్ వస్తాయి. ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి మంచి ఐటమ్ అండి ఇది. లాభాలు కూడా బాగా వస్తాయి. ఇప్పుడైతే కొత్త రేటు పెరిగిపోయిందండి. సేల్స్ బాగా, ఎందుకంటే దసరా పండగ కాబట్టి సేల్స్ బాగా వచ్చిన వల్ల సేల్స్ బాగుంది. మీకు గాను మేము పాత రేటే పెడుతున్నామండి. 165 రూపాయలు చీరా జాకెట్, 6 మీటర్స్ వస్తుంది. క్వాలిటీ అయితే బ్రహ్మాండంగా ఉందండి. షిఫాన్ శారీస్ సూపర్గా ఉన్నాయండి. దీంట్లో 5-6 డిజైన్స్ వస్తాయి. 5-6 డిజైన్లు కూడా బాగున్నాయి.
డిజైన్కి ఎన్ని కలర్స్ ఉంటాయి?
డిజైన్స్కి 8 కలర్స్ వస్తాయండి. సెట్ సెట్ తీసుకోవాలండి.
ఓకే.
ఇది అమ్ముకునే వాళ్ళ కోసం పెట్టిన రేట్ అండి ఇది. నాకు వచ్చి 4 చీరలు ఇవ్వండి అంటారు కొంతమంది. 4 చీరలు ఇవ్వడానికి కుదరదమ్మా, ఎందుకంటే మెయిన్ రంగులు తీసుకుంటారు, కొంచెం వాళ్ళు నచ్చని రంగులు తీసేస్తారు, అందువల్ల ఇబ్బందిగా ఉంటుంది. మేము 8 రంగులు తీసుకోండి, 165 రూపాయల రేటే వేసుకుంటాం. ఒక చీర కావాలంటే మీరు కొట్టుకు రండి, అప్పుడు నాకు కుదిరితే నేను ఇవ్వగలుగుతాను.
165 రూపాయలు. ఓకే ఓకే ఓకే, తప్పకుండా 165 రూపీస్ అయితే పడుతుందండి. రిటైల్గా కావాలన్న వాళ్ళు షాప్కి అయితే విజిట్ చేయండి. ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి అన్నమాట. ఈ 165 రూపాయల చీరల్లో మీకు ఎన్ని డిజైన్లు కావాలన్నా ఉంటాయి. ప్రతి డిజైన్కి 8 కలర్స్ చొప్పున మీరు చూస్తున్నారు కదా, కలర్ చార్ట్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఓన్లీ 165 రూపీస్ మాత్రమే.
ఇది సుచిత్ర శారీస్ అంటారండి. ఇది వచ్చేసి ఐస్లైడ్ అని పేరు వస్తుంది.
Ice lady.
Quality మాత్రం బ్రహ్మాండంగా ఉంటుందండి. చీరా జాకెట్ వస్తుంది, సూపర్గా ఉంటుంది. క్వాలిటీ 6 మీటర్లు వస్తుంది కొలత, చాలా బాగుంటుంది ఐటమ్. నెంబర్ 1 ఐటమ్ అండి ఇది.
ఓకే.
చాలా మెత్తగా ఉంటుంది. అమ్ముకునే వాళ్ళకి మంచి లాభాలు వస్తాయండి. మేము 230 మీరైతే 450 రూపాయలు అమ్ముకోవచ్చండి. చీర అయితే మాత్రం చాలా బాగుంటుంది. డిజైన్స్ కూడా చక్కటి డిజైన్స్ అండి, సూపర్ డిజైన్స్.
ఓకే.
సన్న డిజైన్స్ వస్తాయి, పెద్ద డిజైన్స్ వస్తాయి, చాలా బాగున్నాయి. మంచి ఫ్లవర్స్ డిజైన్స్ వస్తాయి, చాలా మంచి ఐటమ్ అండి.
ఓకే.
ఒక్కొక్కరు 40 చీరలు 30 చీరలు తీసుకెళ్తున్నారండి. చాలా బాగున్నాయి ఐటము, చాలా చక్కటి ఐటమ్ అండి. ఇది ఓన్లీ అమ్ముకునే వాళ్ళ కోసం పెట్టిన రేట్ అండి. ఒక చీర కావాలని అడుగుతారండి వచ్చిన వాళ్ళు, మేము కొట్టుకొస్తే ఇస్తామండి.
ఓకే.
అయితే చీరకి 50 రూపాయలు ఎక్కువ తీసుకుంటాం.
చీర జాకెట్ అయితే కన్ఫర్మ్గా ఉంటుందండి. రేట్ వచ్చేసరికి 230 రూపాయలు పడుతుంది అనమాట. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి అండ్ క్వాలిటీ కూడా బాగుంటుంది. మీకు వచ్చేసరికి చీర జాకెట్ అయితే ఉంటుందన్నమాట. సెట్కి ఇవి కూడా 8 కలర్స్ ఉంటాయా?
8 కలర్స్ ఉంటాయమ్మా, దీనికి 8 కలర్స్ ఉంటాయి.
ఓకే ఓకే అండి.
రేట్ అయితే 230 రూపాయలు పెట్టాము.
ఇందులో డిజైన్లు ఎన్ని ఉంటాయి? ఆల్మోస్ట్ 6-7 డిజైన్ ఉన్నాయి.
దీనిలో డిజైన్స్ కూడా 6-7 డిజైన్స్ వస్తాయండి, చాలా బాగుంటాయి. 230 రూపాయల రేటు. ఇది ఓన్లీ అమ్ముకునే వాళ్ళ కోసం పెట్టిన రేటు. ఎందుకు చెబుతున్నామంటే 2 సార్లు వచ్చి మాకు ఒక చీర గీయండి అంటున్నారు, అందువల్ల కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
ఓకే ఓకే. ఒక చీర.
ఒక చీర అంటే ఇవ్వడానికి కుదరదమ్మా.
ఓకే ఓకే.
మీరు షాప్కి వస్తే చూస్తాం, నచ్చితే పంపిస్తాం, లేదు.
అంటే మీకు వెనక మీరు కట్టలు చూస్తున్నారు కదండి, ఎన్ని కావాలంటే అన్ని పీసులు అయితే ఉంటాయన్నమాట. మీరు షాప్కి కనుక వస్తే 1 కానీ 2 కానీ 3 కానీ అలా వచ్చి మీరు సెలెక్ట్ చేసుకొని చూసుకోవచ్చు. ఆన్లైన్లో పర్చేస్ చేసే వాళ్ళు ఏంటంటే హోల్సేల్గా సెట్ టు సెట్ తీసుకోవాలన్నమాట. కేవలం 230 మాత్రమే.
ఫ్యాన్సీ ఐటమ్ అండి ఇది, సూపర్గా ఉంటుందండి. క్వాలిటీ కూడా బాగా ఫ్యాన్సీ ఐటమ్. 250 రూపాయలు పెట్టామండి.
ఓకే.
డిజిటల్ బ్లౌజ్ అండి. చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి అమ్మా. ఐటమ్ కూడా బాగుంటుంది, ఫ్యాన్సీ, పలచగా బరువు వెయిట్ లెస్లో ఉంటుంది. కింద సన్న బార్డర్ వస్తుంది, డిజిటల్ బ్లౌజ్ వస్తుంది. 250 రూపాయలు.
ఓకే.
చీరలు అయితే సేల్స్ అయితే బాగానే ఉన్నాయండి. 250 రూపాయలు చీర జాకెట్, చాలా మంచి ఐటమ్ అండి. ఇళ్లకాడ అమ్ముకునే వాళ్ళకి మంచి లాభాలు ఇచ్చే ఐటమ్.
250 rupees.
చీర జాకెట్ 250 రూపాయలు, డిజిటల్ బ్లౌజ్ సూపర్గా ఉన్నాయండి.
Digital blouse. Okay.
Fancy item అండి.
ఫుల్ ఫ్యాన్సీ వేర్ ఐటమ్. చీర కూడా వచ్చేసరికి మీకు ప్యూర్ లైట్ వెయిట్ ఉంటుందండి. అంటే మనకి ఓన్లీ పేపర్ అంత వెయిటే ఉంటుందన్నమాట. మీకు పర్ఫెక్ట్ కటింగ్ అయితే ఉంటుంది. అండ్ బుక్ ఫోల్డ్ అంటే హ్యాండ్ కీ లాగా ఫోల్డింగ్ అయిపోతుంది. దీని బ్లౌజ్ ఏంటంటే మనకి డిజిటల్ బ్లౌజ్ వస్తుంది. అంటే అన్నిటికీ వైటే వస్తుందా దీనికి బ్లౌజ్?
వైటే వస్తుందమ్మా.
ఒకసారి
ఈ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. బ్లౌజ్ కూడా శారీ పన్నా వస్తుంది, బ్లౌజ్ బాగుంటుంది.
ఇదిగోండి బ్లౌజ్ చక్కగా ఇలా వస్తుంది.
మీకు వచ్చేసి రేటు వచ్చి 250 రూపాయలు.
250 రూపీస్. వీటిలో కలర్స్ చూడండి. సెట్కి వచ్చేసరికి మనకి ఎల్లో, అలానే మనకి maroon, grey colour, violet colour, అలానే మనకి green, parrot green and Rama green shade, అలానే మనకి నేరేడు పండు కలరు అండ్ పింక్ కలర్ అండి. మొత్తం కూడా సెట్కి వచ్చేసరికి 8 రంగులు అయితే ఉన్నాయన్నమాట. కేవలం 250 రూపాయలు మాత్రమే.
ఈ డోలా అండి, డోలా వచ్చి జరీ బార్డర్ వస్తుంది, ఫ్యాన్సీ ఐటమ్ అండి.
ఓకే.
అమ్ముకునే వాళ్ళకి 240 రూపాయలు అండి. చీరా జాకెట్ 240 రూపాయలు.
240.
చాలా బాగుంటుందండి డోలా అండి, ఫ్యాన్సీ డోలా, చాలా బాగుందండి క్వాలిటీ. 240 రూపాయలు.
ఓకే ఓకే.
దీంట్లో 8 డిజైన్స్ వస్తాయండి. 8 డిజైన్స్ కూడా నెంబర్ 1 అండి. ఇదిగోండి ఇలా కట్టలు వస్తాయండి, 8 రంగులు వస్తాయి.
కట్టలు.
ఈ 8 రంగుల్లో అందరికీ జనాలకి అందరికి నచ్చిన డిజైన్స్ కావాలంటే ఇస్తూనే ఉన్నాము.
అయితే అమ్ముకునే వాళ్ళకి మంచి లాభాలు ఇచ్చేటువంటి 240 రూపాయల రేటు.
ఓకే ఓకే
ఐటమ్స్ కూడా బాగున్నాయండి, చాలా బాగా సేల్స్ కూడా ఉందండి. మీరు ఒకసారి మా షాప్కి రండి. హనుమాన్ హోల్సేల్ షాప్ నెంబర్ 90, గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్.
వైష్ణవి కాంప్లెక్స్ మనకి బి బ్లాక్లో అయితే ఉంటుందండి. ఇవన్నీ కూడా డోలా ఎప్పటికప్పుడు డిజైన్స్ వస్తూనే ఉంటాయి, అయిపోతూ ఉంటాయి అన్నమాట. మీకు ఎన్ని డిజైన్లు కావాలంటే అన్ని డిజైన్లు అయితే చక్కగా తీసుకోవచ్చు. రేటు కూడా చాలా అనుకూలమైన రేట్ అండి, కేవలం 240 రూపాయలు మాత్రమే. ఇవే కాదండి, మనం చూపించే డిజైన్సే ఈ ఒక్క శారీ అలా కాకుండా వీటిల్లో ఇంకా డిజైన్స్ ఉంటాయి. ఇలా కట్టలు కట్టలుగా ఉంటాయి అన్నమాట. మీకు వచ్చేసరికి కలర్స్ వచ్చేసరికి మీకు 8 కలర్స్ చొప్పున అయితే ఉంటాయి. కొన్ని 8, కొన్ని 6 అలా ఉంటాయి అన్నమాట. కేవలం 240 రూపీస్ మాత్రమే, బండిల్ టు బండిల్ అండి.
ఇదిగోండి పోచంపల్లి డిజైన్స్, ఇలా designs వస్తాయండి.
ఇవన్నీ కూడా Pochampally design, okay, lines, Pochampally designs,
lines, తర్వాత light cream colours లాంటి లైట్ కలర్స్ చాలా రకాలు ఉన్నాయండి.
okay,
240 రూపాయలండి. డోలా బార్డర్, జరీ బార్డర్ వస్తాయి, సూపర్గా ఉన్నాయి మోడల్.
ఓకే,
దీనిలో వచ్చేసి 15 మోడల్స్ ఉన్నాయండి, 15 డిజైన్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
okay.
15 designs ఉన్నాయండి.
15 రకాల డిజైన్లు
ఒక చీర తీసుకెళ్తే ఒక చీర అంత లాభం వస్తుంది. ఇప్పుడు 240 రూపాయలు చీర కొన్నారనుకోండి, మీరు 450 రూపాయలు అమ్ముకోవచ్చు, మంచి లాభం అండి.
డోలాలోనే వీటిలో డిజైన్స్ చాలా బాగున్నాయి. Next item,
ఇది శారీస్ అండి, కట్ వర్క్ శారీస్ అండి. చీర మొత్తం కట్ వర్క్ వస్తుంది.
okay, silver blouse,
blouse ఏమో సిల్వర్ వస్తుంది. ఇది rate అయితే 280 రూపాయలండి.
okay,
super item అండి, చాలా బాగా కొంటున్నారండి. ఇళ్లకాడ అమ్ముకునే వాళ్ళకి ఎమ్మటే సెలక్షన్ అవుతుందండి. ఎందుకంటే ఈ చీరలో 8 రంగులు వస్తాయండి. 8 రంగులు కూడా సూపర్ అండి, చాలా బాగున్నాయి.
okay, 8 colours
number 1 colours అనమాట, మంచి మంచి కలర్స్ ఉన్నాయి అన్ని కూడా. ఇది చూడండి ఎంత బాగుందో చీర.
సెట్కి 8 కలర్స్ అయితే ఉంటాయన్నమాట.
8 కలర్స్ వస్తాయండి.
8 కలర్స్ కూడా మీరు చూడండి. కింద చక్కగా మనకి సిల్వర్ తో మనకి కట్ వర్క్ అయితే ఉంటుంది. పైన మనకి బ్లౌజ్ మొత్తం కూడా ఇలా లీఫీ డిజైన్ అండి. ఇది ఆకు డిజైన్ అయితే ఇచ్చేసారనమాట. బ్లౌజ్ కూడా మనకి శారీ ఎంత క్వాలిటీ ఉందో సేమ్ అదే క్వాలిటీ బ్లౌజ్ అయితే ఇచ్చేసేసారు. వీటిలో కలర్స్ చూడండి, మెరూన్, ఎల్లో కలర్, అలానే మనకి నెమలి పింఛం బ్లూ, అలానే pink shade, black and dark blue colour, Rama green, magenta colour, black అన్నమాట. చాలా బాగుంది. రేట్ ఎంత?
8 రంగులు వస్తాయండి. 280 రూపాయలండి రేటు, 280 రూపీస్ అండి.
280 రూపీస్.
అమ్ముకున్న వాళ్ళు 8 తీసుకోవాలండి, కట్ట కట్టలు తీసుకోవాలండి.
సెట్ టు సెట్ అన్నమాట.
అందువల్ల సెట్ తీసుకోవాలి.
ఇవి మీకు ఎన్ని సెట్లు కావాలన్నా కూడా మీరు ఇక్కడ చూడొచ్చండి. మీకు చాలా సెట్లు అయితే ఉంటాయన్నమాట. ఇది ఇంకా మనం కింద షాపే చూపిస్తున్నాము, పైన అంతా కూడా గోడాం ఉంటుంది. మీకు సెట్ టు సెట్ ఎన్ని బేల్స్ కావాలన్నా కూడా ఇస్తారు. అతి తక్కువ ధరలకే హోల్సేల్ గా ఇచ్చే షాప్ అండి మనకి హనుమాన్ హోల్సేల్. షాప్ నెంబర్ 90 B block లో అయితే ఉంటుందన్నమాట. కేవలం 280 రూపాయలు మాత్రమే. Next collection.
ఇది వర్క్ బ్లౌజులు అండి. శారీ వచ్చేసి 350 రూపాయలు. ఇలా మల్టీ కలర్ బ్లౌజ్ వర్క్ వస్తుంది శారీ మొత్తం కూడా. జాకెట్ మాత్రం హైలైట్ వర్క్ అండి. రేట్ అయితే 350 రూపాయలు చీరా జాకెట్ అండి. ఇది only sales చేసుకునే వాళ్ళకే రేట్ అండి.
Okay,
350 రూపాయలు చీరా జాకెట్.
350 రూపీస్ పడుతుందండి. సెట్ వైజ్గా మీరు కలర్ చార్ట్ అయితే ఒకసారి వాచ్ చేయండి. మనకి కలర్స్ అన్ని కూడా డార్క్ కలర్స్ వస్తాయన్నమాట.
అలానే మనకి రాయల్ బ్లూ, అలానే మెజంతా కలర్, గ్రీన్, అలానే మనకి dark blue shade, pink and మనకి బ్రౌన్ కలర్ అనమాట. సెట్కి వచ్చేసరికి ఈ 6 కలర్స్ అయితే ఉంటాయి. హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి రేటు 350 రూపాయలు పడుతుందండి. ఇలా మనకి క్యాటలాగ్ అయితే వస్తుంది. దేవరా కలెక్షన్ అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా సెట్స్ అండి. మీకు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా సేమ్ అవే డిజైన్స్ అనమాట. 350 రూపీస్ మాత్రమే.
న్యూస్ అండి.
బ్రేకింగ్ న్యూస్ శారీస్ అండి, బాగా ట్రెండ్ అనమాట. ఇది కొంచెం చూస్తున్నారు కదా, మనకి కవర్ ప్యాకింగ్ అయితే ఇలా వస్తుంది మీకు. బ్రేకింగ్ న్యూస్ వీటిలో 6 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. మీరు 6 కలర్స్ కూడా ఒకసారి గమనించవచ్చు. మనకి లైట్ కలర్ శారీ వస్తుంది, డార్క్ కలర్ బ్లౌజ్ అనేది ఇస్తారనమాట. రేట్ ఎంత పడుతుంది?
290 రూపాయలండి. బ్రేకింగ్ న్యూస్ ఇది నిజంగానే బ్రేకింగ్ న్యూస్ లాగా ఉంటుందండి ఐటము.
ఓకే, అవును,
చాలా బాగుంటుంది. జాకెట్ కూడా వర్క్ వస్తుంది, హైలైట్ వర్క్ అండి. కస్టమర్స్ కూడా ఒక కట్ట తీసుకెళ్ళి మళ్ళీ కావాలని అడుగుతున్నారు. ఎందుకంటే చీరకు వచ్చేది 6 కలర్సే, ఒక సెట్కి వచ్చి 6 కలర్సే కదండి. 6 కూడా మంచి బ్రేకింగ్ న్యూస్ లానే ఉంది. శారీస్ అయితే సూపర్గా ఉన్నాయి. Hanuman wholesale, Vaishnavi complex, shop number 90. ఇది నిజంగానే బ్రేకింగ్ న్యూస్ అండి.
చాలా మీడియం కలర్స్. బ్రేకింగ్ న్యూస్ చాలా తక్కువ రేట్ అండి. ఈ రేట్కి మనకి మంచిగా వర్క్ బ్లౌజ్ వస్తుంది. చక్కగా మనకి వచ్చరికి కట్ వర్క్తో మనకి మంచి డిజైనర్ బ్లౌజ్ ఇచ్చేసేసి మంచిగా మనకి సైడ్ వచ్చేసరికి డిజైన్ అయితే ఇచ్చారు శారీ మీద. టైల్స్ కూడా ఉన్నాయండి. కేవలం తక్కువ రేటు. రేట్ వచ్చేసరికి 290 రూపీస్ అయితే పడుతుందండి.
290 రూపాయలు.
మనం ఎప్పుడు పెట్టినా కూడా ఈ కలెక్షన్ అనేది ఎప్పుడు ఉంటానే ఉంటుంది అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. సెట్కి వచ్చేసరికి 6 రంగులు. Breaking news collection.
Sales అయితే హైలైట్ అండి. జాకెట్ వర్క్ కూడా బ్రహ్మాండంగా ఉంది. శారీ కూడా అంతా డిజైన్స్ వస్తుంది, కొత్త డిజైన్స్ అండి. సూపర్గా ఉందండి. మేము సేల్స్ కూడా బాగానే ఉంది. 2 సార్లు కూడా మేము బేళ్ళు తెప్పించి చాలా బాగుంది ఐటము.
Okay,
310 రూపాయలండి చీరా జాకెట్.
310.
310 రూపాయలు. 6 రంగులే వస్తాయండి. 6 కూడా మళ్ళీ కస్టమర్ మళ్ళీ కావాలి కావాలి అని అడుగుతున్నారు. ఎందుకంటే డిజైన్స్ బాగుంది, చీర బాగుంది, క్వాలిటీ బాగుంది, అన్నీ బాగున్న చీర బ్రహ్మాండంగా ఉంటాయి.
ఓకే, అవును, చాలా బాగుంటుంది. అన్నీ ఉంటేనే కదండి మనకి చక్కగా నీట్గా చాలా బాగుంటుంది అనమాట. మంచి వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. వీటిలో కూడా సేమ్ వైనంగా 6 రంగులు వస్తాయి అనమాట. సెట్కి వచ్చేసరికి 6 కలర్స్ ఉంటాయి. రేటు
310 రూపాయలండి.
310 రూపాయలండి. ఇంతకుముందు పెట్టిన క్యాట్లాగ్ వచ్చేసరికి 290 రూపాయలు అయితే పడుతుంది. ఇవి మనకి 310 అనమాట. 6 కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఎల్లోకి రాయల్ బ్లూ, అలానే మనకి పిస్తా గ్రీన్ కి డార్క్ గ్రీన్, అండ్ మనకి వచ్చేసరికి గ్రే కలర్కి వచ్చేసరికి డార్క్ బ్రౌన్ షేడ్, అలానే మనకి గ్రీన్ కి బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. అండ్ మనకి పీచ్ కలర్ కి మెరూన్ కలర్ అయితే వస్తుంది. అండ్ మనకి లావెండర్ కలర్కి వచ్చేసరికి డార్క్ వైన్ కలర్ అనమాట. కేవలం 310 రూపీస్ మాత్రమేనండి. ఎవరు మిస్ చేసుకోవద్దు.
వర్క్ శారీస్ అండి. ఇది జిమ్మిచ్చి అంటారండి. బార్డర్ కూడా కోటా బార్డర్ వస్తుంది, కోటాపతి బార్డర్ వస్తుంది.
కోటాపతి బార్డరు
జాకెట్ కూడా వర్క్ వస్తుంది. సేల్స్ అయితే బ్రహ్మాండంగా ఉందండి.
చాలా బాగుంది.
290 రూపాయలండి చీరా జాకెట్.
290 పడుతుంది.
290 రూపాయలు. క్వాలిటీ బ్రహ్మాండంగా ఉందండి.
ఓకే, బాగుంది, చాలా బాగుంది చీర.
సేల్స్ కూడా బాగుందండి. నెంబర్ 1 డిజైన్స్ అండి. చాలా బాగుందండి. 290 రూపాయలు.
మంచి మనకి కింద వచ్చేసరికి సిల్వర్ కోటాపతి లేస్ ఇచ్చారండి. పైన అంతా కూడా సీక్వెన్స్ లా వర్క్ అయితే వస్తుంది అనమాట.
బ్లౌజ్ వచ్చేసరికి మంచి థ్రెడ్ వర్క్ తో, మంచి సీక్వెన్స్ వర్క్ తో వర్క్ అనేది హైలైట్ చేశారు. అండ్ శారీ వచ్చేసరికి మనకి జిమ్మిచూ వస్తుంది. జిమ్మిచూ కూడా మీకు కేవలం 290 రూపాయలకే ఇస్తున్నామండి హనుమాన్ హోల్సేల్లో.
90 రూపాయలు.
అసలు మిస్ అవ్వద్దు. బాగా ట్రెండ్ ఉందండి కలెక్షన్. సెట్ టు సెట్ తీసుకెళ్లిపోతున్నారు అనమాట. చాలా మంది ఇప్పుడు కూడా మనకు ఆర్డర్ పెట్టుకున్నారు, షాప్కి వచ్చి విజిట్ చేస్తున్నారు. చక్కగా మీకు రేట్ అనేది చాలా తక్కువ ఇవ్వటం అయితే జరుగుతుంది. కలర్స్ కూడా మంచి లైట్ కలర్స్, అలానే మనకి డార్క్ బ్లౌజ్ కలర్స్ అయితే ఇచ్చారనమాట. కేవలం 290 రూపాయలు మాత్రమే, అసలు మిస్ చేసుకోవద్దు.
మంగళసూత్ర అండి, ఫేమస్ ఐటమ్ అండి. మంగళసూత్ర తీసుకెళ్తే 10 నిమిషాలు అయిపోతాయండి చీరలు. ఎందుకంటే ఈ చీరలో గొప్పతనము, మంగళసూత్ర చీర కట్టుకుంటే పట్టు చీర కట్టుకున్నట్టుంటదండి. చాలా చక్కగా ఉంటాయి.
అందులో వచ్చే రంగులు కూడా పట్టు రంగులే.
పట్టు రంగులే, మంచి రంగులు, అందమైన రంగులు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
అవును, సూపర్ ఉంటది.
సూపర్ గా ఉందండి. అసలు చీర కట్టుకుని వెళ్తున్నా కూడా గుడికి వెళ్తే దేవతలు వరాలు ఇస్తారండి. అంత బాగుంది ఐటమ్.
చాలా బాగుంది.
మంగళసూత్ర అంటే నిజంగానే మంగళసూత్ర. చక్కటి చీరలు, బాగున్నాయి రంగులు.
అవును అవును,
8 కూడా ఆని ముత్యాలండి. అసలు ఏమి రంగులండి ఆ రంగులు, మంచి కలర్స్,
మంచి కలర్స్ అండి. పట్టు చీరలో వచ్చే రంగులన్నీ కూడా మనకి మంగళసూత్ర డిజైన్లు అయితే ఇచ్చారనమాట. ఇప్పుడే మనకి ఫ్రెష్ గా బేల్ అయితే వచ్చిందండి. అలా రావడం మన వీడియోలో పెట్టడం అయితే జరుగుతుంది. కలర్స్ అనేవి చూడండి. మంగళసూత్ర ఎంత మంది ఫోన్లు చేస్తున్నారో, సెట్ ఉందా, మాకు సెట్ కావాలి, కలర్స్ ఉన్నాయా వాటిలో, మాకు మేము ఒక 3-4 కలర్స్ అయినా తీసుకుంటామని అడుగుతున్నారు. 8 రంగులు, మీకు ఎన్ని కట్టలు కావాలంటే అన్ని కట్టలు ఉన్నాయండి. తప్పకుండా హనుమాన్కి అయితే వచ్చండి. పెట్టుబడి పెట్టుకునే వాళ్ళు, ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి బాగా మస్తు క్రేజ్ ఇస్తున్న కలెక్షన్ ఇదైతే మాత్రం. ప్రతి దానికి కూడా క్యాట్లాగ్ ఫోటో వస్తుంది. ఎంత రేట్ పడుతుంది ఇది?
340 రూపాయలండి మంగళసూత్ర. సూపర్ అండి ఐటమ్. ప్రతి కస్టమర్ వచ్చిన వాళ్ళు కూడా మంగళసూత్ర కట్టబెట్టండి అంటున్నారు.
సూపర్ ఉంది అసలు. మంగళసూత్ర.
ఎందుకంటే అంత డిమాండ్గా ఉందండి ఐటమ్. మంచి ఐటమ్ అండి. అసలు కొంటే మంగళసూత్రమే కొనాలి.
అవును,
వస్తే హనుమాన్ హోల్సేల్కే రావాలి. అంత ఫేమస్ క్వాలిటీ అండి ఇస్తున్నామండి మనం.
హనుమాన్ హోల్సేల్. అవునవును, మంచి క్వాలిటీ అండి. మీరు రాజీ పడవసరం లేదు. ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు హ్యాపీగా అమ్ముకోవచ్చు అనమాట. సెట్లు సెట్లు తీసుకోవచ్చు. 8 రంగులు కూడా మీకు కనిపిస్తున్నాయి కదా. మంచి డార్క్ కలర్స్ అండి. మీకు వచ్చరికి కేవలం 340 రూపాయలు మాత్రమే.
340 రూపాయలండి.
ఓకే ఓకే.
అండి పట్టు చీరలు అసలు తీసుకెళ్తే అమ్మవారికి బాగా కడతారండి ఇప్పుడు. ఎందుకంటే చీర పెద్ద బార్డర్ వచ్చింది, చీర బాగుంది, రేటు కూడా అనుకూలంగా ఉందండి.
పెద్ద బార్డర్
400 రూపాయలండి చీర జాకెట్.
400 రూపీస్.
అసలు బార్డర్ చూడండి, పెద్ద బార్డర్ అది.
అవును,
సూపర్ ఉన్న ఐటమ్ అండి. 400 రూపాయలండి. సూపర్ ఐటమ్ అండి.
మంచి మనకి బిగ్ బార్డర్ వచ్చింది. ఓకే
6 రంగులు వస్తాయండి. 6 కలర్స్ తీసుకోవాలి. కట్టకు 6 రంగులు వస్తాయి.
ఓకే.
అందులో బురుగు 2 వస్తాయండి. ఐటమ్ కూడా బాగుంది. 400 రూపాయలండి. సూపర్ ఐటమ్ అండి ఇది. బిగ్ బార్డర్
అంతా కూడా మనకి ఇలా జరీ బార్డర్, అంటే మనకి జరీతో మనకి శారీ మీద అంతా కూడా డిజైన్ వస్తుందండి. చక్కగా శారీ కలర్ కాంట్రాస్ట్ లో మీకు బార్డర్ అయితే ఉంటుందన్నమాట. చీర జాకెట్ అయితే ఉంటుంది. మంచి పట్టు కలర్స్ అండి ఇవన్నీ కూడాను. హోల్సేల్ గా తీసుకోవచ్చు. ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకు కూడా మనకి పట్టు చీరలు చాలా అంటే చాలా తక్కువ రేట్లకి అయితే దొరుకుతున్నాయి. హనుమాన్ హోల్సేల్ కి అయితే వచ్చేసేయండి. మీకు పట్టు చీరల నుంచి డైలీ చీరల వరకు అది తక్కువ రేట్లకే దొరుకుతాయి అనమాట. ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి
బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉందండి.
మంచి బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది. దాని మీద అంతా కూడా మంచి డిజైన్ ఇచ్చేసేసారు. చాలా బాగుంది. ఈ మీకు ఎన్ని సెట్లు కావాలంటే అన్ని సెట్లు ఉంటాయండి. సెట్కి 4 కలర్స్ అనేవి పక్కాగా ఆరు వస్తాయా?
6 కలర్స్ ఆరండి, బులుగు రెండు డిజైన్లు వస్తాయండి.
ఓకే ఓకే
చీరలు అయితే బాగున్నాయండి. 400 రూపాయల చీర జాకెట్ అండి, పెద్ద బార్డర్.
కేవలం 400 రూపీస్ మాత్రమేనండి. ఎన్ని సెట్స్ కావాలంటే అన్ని సెట్లు తీసుకోవచ్చు.
మధుర పట్టు అండి. మధుర పట్టు అంటే తెలియని వాళ్ళు లేరండి. 100 రూపాయలకి 100 రూపాయల చిల్లర ఎలా ఇస్తారో ఈ మధుర పట్టు చీరలు కూడా అంత బాగుంటాయండి.
అవును, కాయకి కాయ అంటే ఈ చీరలోనే కనిపిస్తుంది.
సూపర్ ఐటమ్ అండి. అంత లాభం వస్తాయండి ఐటము. కొనగా చీర తీసుకెళ్ళగానే రెండు కట్టలు అడుగుతున్నాడు ఒక్కోరు.
అవును
తీసుకెళ్లి బాగా సేల్స్ అవుతున్నాయండి.
అవును, చాలా సేల్ ఉంది.
అంటే డబ్బులతో ఉన్న వ్యాపారం లాంటిది అనమాట ఈ వ్యాపారం మధుర పట్టు చీరలు.
అంటే దీంట్లో ఏంటంటే మనకి సిల్వర్కి సిల్వర్ క్రేజే, గోల్డ్కి గోల్డ్ క్రేజే అనమాట.
కానీ సిల్వరే సేల్స్ పెరిగిందండి బాగా.
అవును, వీటిలో మనకి 6 రంగులు వస్తాయి అన్నమాట.
అందరూ పెద్దానికి స్టోన్ వస్తుంది, బ్రహ్మాండంగా ఉన్నాయి చీరలు.
ఆరా?
మధురా పట్టు చీరలు మీ అందరికీ తెలుసు, సంవత్సరం నుంచి కూడా బేరం బాగుందండి.
అవును. ఎంత పడుతున్నారు రేటు?
ఈ మధుర పట్టు స్టోన్ అండి చాలా బాగుంటుందండి. షాపుకు రండి ఇద్దాము.
Okay,
మేమైతే 575 రూపాయలు పెట్టామండి.
575 రూపీస్. Okay okay
రేపు మధుర పట్టులో మాకు స్టోన్ లేకుండా కూడా వస్తున్నాయండి బేర్లు. అవి కూడా రేపు ఎల్లుండో 2 రోజుల్లో వస్తాయండి.
okay okay రేట్ తక్కువ.
అవి అయితే రేటు తక్కువ, ఇవి అయితే 575 రూపాయలు.
ఇప్పుడు మనం వీడియోలో చూపించేది మాత్రం సెట్గా తీసుకునే ప్రైస్ చెప్తున్నామండి. 575 రూపాయలు అయితే పడుతుంది. సెట్కి 6 రంగులు వస్తాయి.
6 రంగులు వస్తాయి. కానీ డబ్బులు వర్షమేనండి చీరలు.
అవును, ఎమ్మటే ప్రతి ఒక్కళ్ళు కొనడమే, ప్రతి ఒక్కళ్ళు కట్టుకోవడమే.
ఎమ్మటే కొనేస్తున్నారు, ఎమ్మటే నచ్చుతున్నారు.
ఇవే చీరలు చాలా క్రేజ్ ఉన్నాయి అన్నమాట.
వర్షాకాలంలో వర్షం ఎట్లా వస్తుందో ఈ మధుర పట్టు తీసుకుంటే అంత లాభం వస్తుందండి.
లాభం వస్తుంది, అమ్ముకునే వాళ్ళకి అంత లాభం వస్తుంది.
అచ్చం వర్షమే. అందరూ తెలిసిన ఐటమేనండి. సాఫ్ట్ పట్టు, సిల్వరు గోల్డ్ రెండు ఉందండి.
సాఫ్ట్ పట్టు. ఓకే
మీకు రేటు కూడా అనుకూలమైన రేట్ అండి, 550 రూపాయలు. మంచి రేట్ అండి, సూపర్ ఐటమ్ అండి.
ఓకే ఓకే 550.
550 రూపాయలు సాఫ్ట్ పట్టు నెంబర్ 1 గా ఇస్తున్నామండి.
Okay uncle.
Soft పట్టు 550 రూపాయలు అండి. తర్వాత డిజిటల్ వచ్చిందండి.
Digital.
Digital అయితే మీకు 600 రూపాయలండి. చీరా జాకెట్.
ఓకే,
అసలు చీరలు తీసుకెళ్తే అండి ఎంబటి సెలక్షన్ అండి.
మీకు షాప్కి వచ్చి చూస్తే చాలా రకాలు ఉంటాయండి. మనకేంటంటే వీడియో అనేది లెంత్ అవుతుంది కాబట్టి కొన్ని కొన్ని రకాలు చూపిస్తున్నాము. ఒకసారి షాప్కి రండి. మనకు వైష్ణవి కాంప్లెక్స్లో ఉంటుంది షాప్ వచ్చేసరికి బి బ్లాక్లో 90 అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇదే డిజిటల్ పట్టు.
ఇది డిజిటల్ అండి. 600 రూపాయలు చీరా జాకెట్ ఇచ్చామండి.
ఓకే,
బా చీర తీసుకెళ్తే 1200 1400 అమ్మామని చెప్పి ముఖం అయితే అండి ఒక చీర తీసుకుందండి.
అవును.
తీసుకెళ్ళి నిన్న వచ్చి 12 చీరలు తీసుకుందండి. చీరలో గొప్పతనమా లేకపోతే డిజైన్లో గొప్పతనమా అంటే క్వాలిటీలోనే గొప్పతనం.
అన్నీ డిజైన్, చీర, క్వాలిటీ అన్నీ కూడా బాగుంటుంది.
అందువల్ల 12 చీరలు తీసుకెళ్ళిందామా, మంచి లాభం కూడా వచ్చింది చెప్పిందండి. వచ్చి సంతోషంగా 1200 అమ్మానండి, మీరు నాకు 600కి ఇచ్చారు.
అవును,
చీరకు చీర లాభం వచ్చిందండి. మంచి ఐటమ్ అండి.
మంచి item.
ఇలాంటి ఐటమ్ మీ దగ్గర నేను కొంటానని కూడా చెప్పిందండి. మీరు కూడా మా షాపుకు రావాలండి.
Thank you, thank you so much.
హనుమాన్ హోల్సేల్. మీ అందరూ వస్తే కదండి మా వ్యాపారాలు.
అవును,
మీరందరు రావాలా, మీ అందరి వ్యాపారాలు బాగుండాలా, మీరు మాకు బిజినెస్ ఇవ్వాలా.
తప్పకుండా అంకుల్.
కాటన్ లైనింగ్ అండి, 100% కాటన్ లైనింగ్ అండి. చాలా బాగుంటుంది.
మేమైతే రేట్ తక్కువ పెట్టామండి. ఓన్లీ ఎందుకంటే బిజినెస్ చేసే వాళ్ళకి, టైలర్స్ కండి, టైలర్స్ వాళ్ళకి లాభాలు రావాలి, మంచి క్వాలిటీ ఇవ్వాలి, మా షాపుకు రావాలి.
అవును. ఓకే.
అందువల్ల 33 రూపాయలండి. ఎందుకంటే రేట్లు పెరిగినాయండి.
ఓకే.
అంతకుముందు 32 ఇచ్చాము, ఇప్పుడైతే 33 పెట్టామండి.
అవునవును. ఓకే.
ఒక మీటర్కి వచ్చేసి 4 రూపాయలు పెరిగిందండి. మేమైతే 1 రూపాయి పెంచుతూ పెట్టినామండి. 33. 5 మీటర్లు కావాలంటే 1 రూపాయి పెరిగిందండి.
33 రూపాయలు.
34 రూపాయలు 5 మీటర్లు 10 మీటర్లు కావాలంటే.
ఓకే.
తాను తాను తీసుకుంటే మాత్రం 33 రూపాయలండి.
33 రూపాయలు.
ధర బాగా పెరిగిందండి. ఫాల్స్ అయితే అందరూ 11 అమ్ముతున్నారండి. మేమైతే 10 రూపాయలకి ఇచ్చామండి.
ఓకే.
పాపులైన్ ఫాలు సూపర్గా ఉన్నాయి. ఇంకా లంగాల సంగతి చెప్తారా?
ఓకే. అవును.
లంగాలన్నీ ఉన్నదే ఉన్నది.
అవును.
అసలు లంగాలు 88 రూపాయలు XXL, XXL అయితే 110 రూపాయలు.
XXL. 110 రూపాయలు.
తర్వాత జాకెట్ ముక్కలు, కలంకార ముక్కలు, మీటర్ ముక్కలు ఉన్నాయి, 80 పాయింట్ ముక్కలు ఉన్నాయి.
అవును. ఓకే. ఓకే.
జాకెట్ ముక్కలు మీటర్ ముక్కలు ఉన్నాయి, 80 సెంటీమీటర్లు ఉన్నాయి. లైనింగ్లో మీటర్ ముక్కలు ఉన్నాయి, 80 సెంటీమీటర్లు ఉన్నాయి. అసలు మీరు అందరూ రావాలని మేము ఎదురు చూస్తూ ఉన్నామండి.
అవును. దుప్పట్లు, బెడ్షీట్లు, టవల్స్ అన్నీ ఉంటాయండి.
ఇంకా అన్ని రకాలండి. క్యాట్లాగ్ శారీస్ ఉన్నాయండి, సూపర్గా ఉన్నాయండి.
అవును. అవును.
హెవీ వర్క్ చీరలు ఉన్నాయి, దుప్పట్లు, లుంగీలు, టవల్స్, కండవాలు అన్ని రకాలు ఉన్నాయండి. మా మూడు షాపులు అండి. ఒకటి టాప్స్ కొట్టు ఉందండి. టాప్స్ ఐటమ్ కూడా హోల్సేల్కి ఇస్తున్నాం.
ఓకే.
చాలా బాగా అనుకూలంగా ఇస్తున్నాం. రండి ఒకసారి చీరలు రండి.
ఓకే. ఓకే.
మా ఎదురు షాప్ ఉందండి, చిన్నపిల్లల డ్రెస్సులు కొట్టండి, ఆ షాపుకి కూడా రండి.